Rangareddy జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో ప్రతిరోజు మధ్యాహ్న భోజనంలో పురుగులు వస్తున్నాయని ఎన్నిసార్లు టీచర్లకు సిబ్బందికి చెప్పినా పట్టించుకోవడం లేదంటూ నాలుగో తరగతి చదువుతున్న చిన్నారి ఏకంగా మీర్పేట్ పోలీస్ స్టేషన్లో టీచర్లపై సిబ్బందిపై కేసు పెట్టింది. భోజనంలో పురుగులు వస్తున్నాయని టీచర్కి చెప్పినందుకు టీసీ ఇచ్చి పంపిస్తానని బెదిరిస్తున్నారని చిన్నారి వాపోయింది. చిన్నారి తెలిపిన వివరాల ప్రకారం Meerpet police station C I Mahender Reddy వెంటనే సిబ్బందిని స్కూల్కి పంపించి విచారణ చేపట్టగా అక్కడ ఉన్న పరిస్థితులు చూసి పోలీస్ సిబ్బంది సైతం విస్తుపోయారు. కుళ్ళిపోయిన కూరగాయలు, చెడిపోయిన ఆయిల్, పురుగులతో ఉన్నటువంటి బియ్యం చూసి వాటిని పోలీస్ స్టేషన్కి తరలించారు. నాలుగో తరగతి చదువుతున్న చిన్నారికి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలని ఆలోచన రావడం, ధైర్యంతో కేసు పెట్టడం చూసి పోలీసులు చిన్నారిని అభినందించారు.
గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ purugula annam పెడుతూ తినకపోతే టీసీ ఇచ్చి పంపిస్తారు. అందుకే పోలేదు.
నీ పేరు?
పూజిత.
ఎందుకు వచ్చావు పోలీస్ స్టేషన్కి?
కేసు పెట్టాడు సార్ మీద.
ఎవరి మీద?
ఇంకా నేను టీచర్.
ఏ స్కూల్ నీది? గవర్నమెంట్ స్కూలా? ఎక్కడది?
గా స్కూలు.
డైలీ పురుగుల అన్నం వస్తుందా అని కేసు పెట్టడానికి వచ్చినావా?
purugula annam రోజు వస్తాం, అందుకే మేము తినకుండా వస్తాం.
ఉమ్. ఎన్నో క్లాస్ నువ్వు?
ఫోర్త్
ఆ, ఎన్నో class?
Fourth
Fourth class. Okay. ఇప్పుడు కేసు పెట్టడానికి వచ్చినావా స్కూల్ మీద?
స్కూల్లో అన్నం తినకపోతే టీసీ ఇచ్చి పంపిస్తారు,
ఈరోజు ఇచ్చిరా టీసీ నీకు?
అందుకే పోలే.
టీసీ ఇస్తామన్నారా? అన్నం బాగుంటుందా?
బాగుంటది, కూర బాగుంటది.
కూర బాగుంటుందా? ఏ పురుగులు వస్తున్నాయని చెప్పి వచ్చినాయా మీకు ఎప్పుడైనా?
వచ్చినాయి రాయల్ బి వచ్చినాయి.
పురుగులు వచ్చినాయా? రాళ్ళు కూడా వస్తున్నాయా? చిన్నయా పెద్దయా?
పెద్ద
ఎంత సైజు ఉంటాయి రాళ్ళు? అంతున్నాయా? ఓకే
ఎవరి నంబర్ అంటున్నారా?
సార్ ఒకసారి చూపించండి.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఆ తీసుకున్నా. ఇన్ఛార్జ్ అంటే హెడ్ మాస్టర్ గంగాధర్ సార్.
ఏ ఘోరంగా ఉన్నాయి రైస్ కూడా. ఇగో ఇది అయితే టూ మచ్ రైస్ చూడు. ఇలాంటి రైస్ పిల్లలకు పెడితే ఏమవుతుంది?
పాత రైస్ అనేది
ముక్క ముక్క పడినాయి ఆ రైస్ ఇవి.
అరే ముక్క పట్టిన రైస్
చూడు, కనబడతలేదు ఇలా. ఇవి కూరగాయల?
చెప్పుకోలే కానీ అట్లా ఆ మాట అనేది
ఇలాంటి కూరగాయలు పిల్లలకు పెడితే వాళ్ళు ఏముంటది?
ఓకే
నేను ఆ పిల్ల అంటుంటే మాకు అర్థం కాలే అసలు ఏంటిదని.
చెప్పాలి, అది ఫుడ్ కదా అది.
దా.
బండ్లు రిపేర్ చేస్తారు, బండ్లు రిపేర్ చేస్తారు.
ఆ? బండ్లు రిపేర్ చేస్తారా? ఏ స్కూలు?
గవర్నమెంట్
గవర్నమెంట్ ఏడ ఉంది అది?
ఈ స్కూల్.
ఈ పక్కన ఉండేదే. మీ నాయన పేరు ఏం పేరు?
శ్రీను.
శ్రీనా?
తీసుకో.
మీ నాయన మెకానికా? క్లాస్ నువ్వు
ఫోర్త్.
ఫోర్త్ చదువుతున్నావా? తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఉందా?
తెలుగు.
తెలుగా? అయితే ఎన్ని సెక్షన్లు ఉన్నాయి మీ ఫోర్త్ క్లాసు? ఏం జరిగింది ఈరోజు?
purugula annam పెడతారు.
పురుగులన్నం పెడతారా లేకుంటే ఆడ పెట్టినప్పుడు వచ్చినావా?
పురుగుల అన్నం పెడతారు, రోజు పెడతారు, అందుకే మేము తినకుండా వస్తాం.
తినకుండా ఏడ స్కూల్లో తినకుండా వచ్చినావా? ఎంతమంది తింటలేరు?
మస్తు మంది తినకుండా వస్తారు.
మరి మీరందరూ పురుగులను పురుగులు కనపడినాయా?
కనబడ్డది నాకు, అందుకే తినకుండా వస్తా రోజు.
మరి ఈరోజు కనపడిందా?
కన మొన్న మొన్న కనిపించింది.
ఈరోజు స్కూల్కే పోలేదా? మరి ఆ పురుగులన్న గిన్నె తీసుకుని ఇక్కడికి వస్తే అయిపోయింది కదా,
సారు బయట పోనీయడు.
బయటకు పోనీయడా?
ఇప్పుడు ఎవరు ఎవరెవరి మీద పెడుతున్నావు కేసు?
సార్ మీద అంజనే
ఏ సార్ మీద? ఆంజనేయులు ఏం పని చేస్తాడు ఆయన?
ఏమో తెలియదు.
ఆంజనేయులు ఏ టీచర్, ఏ స్కూల్ వాడనా లేకుంటే ఏంది ఆయన? ఆంజనేయులు ఏం పని?
మా క్లాస్ చెప్తాడు కానీ ఏ సెక్షన్
ఇప్పుడు అన్న ఆంజనేయులు వండిపిస్తాడు, ఆయన అన్నం తిన అంటాడు, తినకుంటే కొట్టనికి పోతాడు, అంతే కదా? ఇప్పుడు ఆంజనేయులు పిలిచి అడగాల, ఆంజనేయులు పిలిచాలా? మీ ఫోర్త్ క్లాస్ చెప్తాడా? ఏం ఏం సబ్జెక్ట్ చెప్తాడు మా?
ఫోర్త్ తెలుగు.
తెలుగు చెప్తాడా? కూరగాయలు మంచిగా ఉండరా? అన్నంలో పురుగులు కనపడినాయి. మరి ఎవరు తినకుండా ఇంటికి వచ్చింది కదా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.